టీమిండియా ఇంగ్లాండ్పై ప్రతీకారం తీర్చుకుంది. 2022లో సెమీస్లో ఇండియాపై ఇంగ్లాండ్ 10 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించగా, నిన్న జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఇంగ్లాండ్పై 68 రన్స్ తేడాతో ఘన విజయం సాధించి ఫైనల్ చేరుకుంది. 14 ఏళ్ల తర్వాత మొదటిసారి ఫైనల్ చేరుకుంది టీమిండియా. మ్యాచ్ వివరాలకు వెళ్తే, మొదట టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బౌలింగ్ ఎంచుకుంది. బ్యాటింగ్ దిగిన టీమిండియా 171 పరుగులు సాధించింది. రోహిత్ శర్మ 50 రన్స్ 39 బంతుల్లో 6 ఫోర్లు 2 సిక్స్లు, సూర్యకుమార్ యాదవ్ 47 రన్స్ 36 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్స్లు. ఇంగ్లాండ్ బౌలర్లో క్రిస్ జోర్డన్ 3 వికెట్లు సాధించాడు. అనంతరం లక్ష్య ఛేదన దిగిన ఇంగ్లాండ్ 103 పరుగులకే ఆలౌట్ అయింది. Axar పటేల్ అద్భుతమైన స్పెల్ వేశాడు. అతను 3 వికెట్లతో చెలరేగాడు. అతనికి తోడు కుల్దీప్ యాదవ్ సుతా 3 వికెట్లతో చెలరేగగా ఇంగ్లాండ్ బ్యాటర్లు తట్టుకోలేకపోయారు. వరుస విరామంలో వికెట్లు కోల్పోయారు. జస్ప్రీత్ బుమ్రా 2 వికెట్లు సాధించాడు. టీమిండియా ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాతో తలపడనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే టీమిండియా రెండోసారి కప్పు కొట్టినట్టుంటుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.